నియోజకవర్గాల్లో 29 నియోజకవర్గాలు ఎస్సీలకు గాను, 7 నియోజకవర్గాలు ఎస్టీలకు గాను ఆల్రెడీ రిజర్వ్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే 7 నియోజకవర్గాలు ఈ ఎస్టీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండ, కురుపాము, సాలూరు, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు, పాడేరు, రంపచోడవరం, ఏలూరు జిల్లాలో పోలవరం, మొత్తం 7 నియోజకవర్గాలు ఉన్నాయి అధ్యక్ష. అలాగే పార్లమెంట్లు అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక పార్లమెంట్ అధ్యక్ష, అరకు పార్లమెంటు. అలాగే మనకి భారతదేశంలో అయితే మొత్తం మనం ఇండియాలో 47 సీట్లు ఎస్టీలకు ఉన్నాయి అధ్యక్ష, ఎంపీలుగా. అయితే ముఖ్యంగా ఈ నియోజకవర్గాల అభివృద్ధి అని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష. ఇది సోషల్ వెల్ఫేర్ నుంచి 1966లో ట్రైబల్ వెల్ఫేర్ విడిపోవడం జరిగింది అధ్యక్ష. విడిపోయిన తర్వాత గిరిజన సంక్షేమ శాఖలో 7 విభాగాలుగా, అంటే వివిధ డెవలప్మెంట్ల కోసం 7 విభాగాలు చేశారు అధ్యక్ష. అలాగే ఒక చట్టబద్ధమైనటువంటి ఎస్టీ కమిషన్ కూడా ఉంది అధ్యక్ష. అలాగే 9 ఐటీడీఏలు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా చెప్పాలి అంటే ఫస్ట్ చెప్పాల్సింది ఐటీడీఏల గురించి చెప్పాలి అధ్యక్ష. ఐటీడీఏలు చెప్పుకుంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారి గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి అధ్యక్ష. ఆయనే మా గిరిజనులందరూ కూడా తల వంచి నమస్కరించినా తప్పులేదు అధ్యక్ష. ఎందుకంటే ఐటీడీఏలు పెట్టి 1975లో ఐటీడీఏలు పెట్టినా ఐటీడీఏలకు కనీసం రూపురేఖలు తీసుకురాకుండా అలాగే వదిలేసినటువంటి ఆ గత ప్రభుత్వాల్లో 1983లో ఐటీడీఏల్ని ప్రత్యేక దృష్టితో చూసి ఐటీడీఏలో గిరిజనులు అభివృద్ధి చెందాలి అని, గిరిజనులు ఖచ్చితంగా ఐటీడీఏ ద్వారా మాత్రమే అభివృద్ధి చెందుతారు, 3 పూట్ల తినగలరు అని ఉద్దేశంతో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు సీతంపేట, పార్వతీపురం, పాడేరు, రంపచోడవరం, చింతూరు, కేఆర్పురం, నెల్లూరు, శ్రీశైలం మైదాన ప్రాంతాల కోసం మన విజయవాడలో 9 ఐటీడీఏలు స్థాపించడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అనేవారు అధ్యక్ష, 5 సదుపాయాలుంటే గిరిజన గ్రామాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయని. త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు, ఈ 5 మీద దృష్టి పెడితే గిరిజన గ్రామాలు ఖచ్చితంగా డెవలప్ అవుతాయని ఆ రోజు అలాగే దృష్టి పెట్టి ఇవి మొత్తం ఐటీడీఏలో అంతమంది గిరిజనులకు కూడా సేవలు అందించిన సంగతి తమ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఐటీడీఏల గురించి 9 ఐటీడీఏల గురించి ఆల్రెడీ చెప్పాను. అలాగే ఎస్టీ కమిషన్ అధ్యక్ష. ఎస్టీ కమిషన్ అంటే గిరిజనుల గౌరవానికి మర్యాదకి భంగం కలగకుండా ఎస్టీ కమిషన్ పనిచేయడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, అలాగే 7 విభాగాలుగా ఉన్నాయి అధ్యక్ష గిరిజనుల కోసం, గిరిజనులకు సేవలు అందించడం కోసం. ఒకటి గిరిజన సంక్షేమ కమిషనరేట్ అధ్యక్ష, అది మన విజయవాడలోనే ఉంది అధ్యక్ష. దీని ద్వారా ఏంటంటే గిరిజనులకు రక్షణ హామీలు అమలు చేస్తూ ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం అధ్యక్ష. అధ్యక్ష, రెండవది ఏంటంటే AP schedule tribal cooperative finance corporation limited అధ్యక్ష, అంటే ట్రైకార్. ఈ ట్రైకార్ గురించి గౌరవ సభ్యులు నలుగురు అడిగారు అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ట్రైకార్ రుణాలు ఇవ్వకుండా గిరిజనులను మోసం చేసిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. గిరిజనులు ఏంటి అధ్యక్ష, 5 కోట్ల మంది ప్రజలనే వాళ్ళు మోసం చేయగలరు అధ్యక్ష, వాళ్ళకి సత్తా ఉంది. కాబట్టి గిరిజనులు ఏంటంటే అడగలేరు, మాట్లాడలేరు. పైగా ఐటీడీఏలో పూర్వం ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఐటీడీఏలకి ఐఏఎస్ ఆఫీసర్లని పీఓలుగా పెట్టి అక్కడ ఐటీడీఏలని సంరక్షణ చేసేవాళ్ళు అధ్యక్ష. కానీ గత 5 సంవత్సరాలు ఎవరిని పీఓలుగా పెట్టారో తెలియదు, తలుపులు తీస్తున్నారో లేదో తెలియదు, అక్కడ కనీసం గ్రీవెన్స్ డే జరగలేదు, పీఓ ఎక్కడున్నారో తెలియదు, ట్రైకార్ లోన్లు తెలియదు, ఏమీ తెలియదు అధ్యక్ష. 5 సంవత్సరాలు గిరిజనులు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఊరుకుండిపోయిన పరిస్థితి, దుర్భరమైన పరిస్థితి జరిగింది అధ్యక్ష. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని 9 ఐటీడీఏలకు కూడా ఐఏఎస్ ఆఫీసర్లనే పీఓలుగా పెట్టి మళ్ళీ ఐటీడీఏలు గిరిజనులకి అందరికీ అమ్మల ఐటీడీఏలు ఆదుకోవడం జరుగుతుంది అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ట్రైకార్ లోన్లు ఎక్కడ ఇవ్వలేదు అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం వచ్చాక 20 కోట్లు శాంక్షన్ చేశాం అధ్యక్ష. ఖచ్చితంగా అందరికీ త్వరలో ట్రైకార్ లోన్లు అయితే అందుతాయని సభాపూర్వకంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అలాగే మనకి ఇంజనీరింగ్ విభాగం కూడా ఉంది అధ్యక్ష. దానికి రోడ్లు కూడా వేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈ సంవత్సర కాలంలో 1300 కోట్ల రూపాయలతో రోడ్లు వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. దాని ప్రకారం 1300 కోట్లతో రోడ్లు వేశాం అధ్యక్ష. డోలీ మోతల్ని పూర్తిగా తగ్గించాలి అనేదే గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రధాన లక్ష్యం అధ్యక్ష. దానికి డిప్యూటీ సీఎం గారు కూడా సహకరిస్తూ మాకు ఆ వారి దగ్గర నుంచి కూడా నిధులు అందుతున్నాయి అధ్యక్ష. అవి కూడా చేసుకుంటూ వెళ్తున్నాం అధ్యక్ష. అలాగే నాలుగవది గిరిజన సహకార సంస్థ జీసీసీ అధ్యక్ష. జీసీసీని మీకు అందరికీ తెలుసు, అటవీ ఉత్పత్తులు కొనడం కానీ మద్దతు ధర కల్పించడం కానీ చేస్తున్నాం అధ్యక్ష. అందులో మనందరికీ తెలుసు ప్రతిష్టాత్మకంగా కాఫీని ఇప్పుడు మనం ఎలా అయితే కొంటున్నామో గిరిజనులకి విత్తనాలు కానీ ఎరువులు కానీ కాఫీ కానీ మొత్తం అన్ని విధాలుగా వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి కాఫీ ఉత్పత్తిని మనం ప్రమోట్ చేస్తున్నాం అధ్యక్ష. అలాగే AP tribal welfare residential educational institutions society of గురుకులం ఇవన్నీ కూడా ఉన్నాయి అధ్యక్ష. వీటిలో ఏంటంటే ఎస్టీ పిల్లలు చదువుకోవడానికి రెసిడెన్షియల్ స్కూల్స్ అధ్యక్ష 199 పెడుతున్నాం అధ్యక్ష. అలాగే ఇందులో గురుకులాలు 171 ఉన్నాయి అధ్యక్ష. 28 ఈఎంఆర్ఎస్ స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇలాగే గిరిజన సంస్కృతి పరిశోధనలు కూడా సంస్థ కూడా ఉంది అధ్యక్ష. ఇదేంటంటే పీసా చట్టాన్ని చూస్తూ గిరిజనులకి అన్ని హక్కులు కల్పించడం కోసం అక్కడ పరిపాలనా నివేదిక కానీ పరిశోధన పనులు కానీ గిరిజన సలహా మండలి ద్వారా చేయడానికి అవి కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. అలాగే గిరిజనుల కోసం, గిరిజన ప్రాంతాల కోసం మినీ హైడ్రో ప్రాజెక్టులు కూడా అక్కడ సోలార్ ప్రాజెక్టులు, బయోమాస్లు వంటివి కూడా గిరిజనుల తాలూకా అక్కడ స్థానిక గిరిజనుల తాలూకా సమూహాలతోనే ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ఇవన్నీ చేస్తూ ఈరోజు గిరిజనులు మొత్తం 2,36,410 మంది విద్యార్థులు గిరిజన స్కూల్స్లో చదువుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, మన సభ్యులంతా అడిగారు అధ్యక్ష, ఎందుకంటే ఇంతకు పూర్వం గిరిజన స్కూల్స్లో చదువుకోవాలి అని అంటే చాలామంది అసలు స్కూల్సే లేని పరిస్థితి. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత కొండల మీద కూడా స్కూల్స్ పెట్టారు అధ్యక్ష. ఆ స్కూల్స్ ఈ రోజు సీట్లు దొరకాలంటే కష్టంగా ఉంది అధ్యక్ష. అట్లాంటిది ఈ రోజు మనం 4 లక్షల మంది పిల్లలు చదువుతున్నారు అని అంటే ఒక్కసారి అది మనం ఆలోచించుకోవాలి అధ్యక్ష. ఈరోజు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు యూనిఫామ్స్ కానీ, సన్న బియ్యంతో భోజనం కానీ, అక్కడ పిల్లలకి బుక్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం వల్ల మాకేంటంటే పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని మెయిన్గా గిరిజన పాఠశాలలు 1958 గిరిజన పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. ఆ పాఠశాలల్లో చక్కగా అందరి పిల్లలు కూడా చదువుకుంటున్నారు. అలాగే సభ్యులు అడిగారు, సభ్యులు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ సమాధానం ఇంచు ఉంచి వచ్చిందని అనుకుంటున్నాను. ఐటీడీఏల ద్వారా ప్రతి 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టాలి అధ్యక్ష. గత 5 సంవత్సరాలు అసలు ఐటీడీఏలు లేవు, నిర్వీర్యం అయిపోయి అక్కడ ఎవరూ లేరు. వాళ్ళు మీటింగ్లు ఏం పెడతారు అధ్యక్ష? 5 సంవత్సరాలు ఎవరూ మీటింగ్లు పెట్టలేదు. ఎందుకంటే మా సోదరు డేట్స్ అడిగారు, డేట్స్ అడగని మీటింగ్ పెడితే డేట్స్ ఇస్తాం, మీటింగ్లు పెట్టకపోతే ఇంక డేట్స్ ఏమి ఇస్తాం అధ్యక్ష? కాబట్టి ప్రతి 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టాలి అధ్యక్ష. మీటింగ్ పెట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజన సమస్యల్ని ఖచ్చితంగా మనం రిజిస్టర్ చేయాలి, ఆ మీటింగ్ మినిట్స్లో రాసుకోవాలి అధ్యక్ష. అలాగే మా గౌరవ సభ్యులు సోదరులు జయకృష్ణ గారు అడిగారు, అక్కడ కూడా మనం శ్రీకాకుళం కలెక్టర్ గారిని పిలవాలా, పార్వతీపురం కలెక్టర్ గారిని పిలవాలని అడిగారు అధ్యక్ష. అది పార్వతీపురం జిల్లాలో ఉంది కాబట్టి పార్వతీపురం కలెక్టర్ గారే దాన్ని చేస్తారు అధ్యక్ష. ఆల్రెడీ అది క్లారిటీ కూడా ఐటీడీఏకి ఇచ్చాము అధ్యక్ష. ఆ గౌరవ సభ్యులకి అది నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే చట్టబద్ధత ఉందా అని అడిగారు. ఖచ్చితంగా మన ఐటీడీఏలో ప్రతిదీ చట్టబద్ధత అధ్యక్ష. చట్టబద్ధతోనే మిరియాల శిరీషాదేవి గారు అడిగారు, అన్ని చట్టబద్ధతతోనే చేస్తున్నాం అధ్యక్ష. గిరిజనులు స్వతంత్రంగా ఉండాలి, స్వతంత్రంగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గిరిజనులందరూ కూడా అన్ని పథకాలు అందుతున్నాయి అధ్యక్ష. ఈరోజు ఏంటంటే మనం ఈ సూపర్ 6 లో ఉన్న పథకాలన్నీ గిరిజనులకు ఎంత మేలు చేస్తున్నాయో అది మాటల్లో చెప్పలేము అధ్యక్ష. చాలా ఆనందంగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే తల్లికి వందనం కానీ, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ కానీ, ఉచిత బస్సు. ఎందుకంటే గిరిజనులు బస్సు ఎక్కాలంటే చాలా కష్టం అధ్యక్ష. అట్లాంటిది ఎక్కడైనా కొండ ప్రాంతాల్లో వచ్చి ఏదైనా గుడికి వెళ్ళాలి, ఇంకెక్కడికైనా వెళ్ళాలి అంటే బస్సు ఎక్కుతున్నారు అధ్యక్ష. కాబట్టి గిరిజనులందరూ 50 ఏళ్లకే పెన్షన్లు తీసుకుంటూ, ఐటీడీఏ ద్వారా ట్రైకార్ లోన్లు తీసుకుంటూ గిరిజనులందరూ కూడా ఇంకా గిరిజనులకు ఏమైనా చెయ్యాలి అని ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మీటింగులు పెడుతూ సూచనలు సలహాలు ఇస్తున్నారు అధ్యక్ష. ఆ ప్రకారం చేస్తాం అధ్యక్ష.